ఈ రాష్ట్రంలో, దేశంలో మాలలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవాలి. 30 లక్షల మాలలు ఉండరు, మాలలు లేరని అనేది ఏ పార్టీ కానీ మాలలు లేరంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు వస్తున్నాయి. అందు గురించనే హైదరాబాద్ నడిబొడ్డుల ఏది మన గ్రౌండ్ జింకానగర్ గ్రౌండ్లో లక్షలాది మంది కాదు పేరేడ్ గ్రౌండ్లో లక్షలాది మంది రావాలని పిలుపునిస్తున్నాం.
డిసెంబర్ 1న ఈ సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాలల సింహ గర్జన నిర్వహించబోతా ఉన్నాం. తెలంగాణ 10 జిల్లాల్లో ఉన్నటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి మాల కుటుంబం నుంచి ఇండ్లకు తాళాలు వేసుకొని కత్తి కట్టుకొని హైదరాబాదుకు రావాలని చెప్పేసి అని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మాల ప్రజలకి, ఉద్యోగస్తులకి, అదేవిధంగా యువకులకి, విద్యార్థులకి, మహిళలకి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందు గురించనే ఇక్కడ లేని పిలుపును ఇప్పుడు ఇస్తున్నామని కూడా మీకు మనం చేస్తున్నాం. ఏ పార్టీ కానీ వర్గీకరణ చేసే పార్టీ ఎవరే కానీ అన్నారంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు ఉన్నాయి. మాలల్లారా రాండి, మనం ఇప్పుడే సత్తా చూపించుకోవాలి, మాలల సత్తేను చూపించుకోవాలి, అందరు కదిలి రావాలని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం. జై భీమ్.
ఆ యొక్క ఈ రోజు మా వాట మాకు రావాలని ఒక బలమైన శక్తిని ప్రదర్శించడానికి మేము మొత్తం కూడా మా మాల సంఘాలు, మాల మేధావులు, మాల ఉద్యోగస్తులు, విద్యార్థులందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ సభను.
2024 మాల సింహ గర్జన పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు గ్రౌండ్ యొక్క పనులు, సభ యొక్క పనులను మన యొక్క వివేకానగర్.